వింతగా విధి ఇంతలో ఏం మాయ చేసెనురా, ముత్తువేలు కరుణానిధిని తన ఒడిలో దాచెనురా. వింతగా విధి ఇంతలో ఏం మాయ చేసెనురా, ముత్తువేలు కరుణానిధిని తన ఒడిలో దాచెనురా. అల్లుకున్న పొదల ఎదలోని బాధను ఎంతని చెప్పను, గుండెలోన నిండే మరిగేటి సంద్రము అలలై పొంగెను. జోహారు జోహారు ద్రవిడ దిగ్గజమ కరుణానిధి, జేజేలు జేజేలు నిండిపోయినవు జనుల మది. వింతగా విధి ఇంతలో ఏం మాయ చేసెనురా, ముత్తువేలు కరుణానిధిని తన ఒడిలో దాచెనురా. నాయి బ్రాహ్మణ కులములో పుట్టి బ్రాహ్మణ వాదాన్ని తెగనరికి పెరియారన్న బాటలో నడిచి బడుగుల కోసము జెండను మోసి కులనిచ్చెనమెట్లా కూకటి వేళ్లతో పెకిలించిండు. అట్టడుగు వర్గాల దీపమై దారి చూపిన కరుణామయుడు. వింతగా విధి ఇంతలో ఏం మాయ చేసెనురా, ముత్తువేలు కరుణానిధిని తన ఒడిలో దాచెనురా. ఆత్మగౌరవ పోరాటములో రాటుదేలిన శక్తిరాతడు, ద్రవిడ ఉద్యమ పోరు కెరటమై ఇంది పెత్తనని ప్రశ్నించిండు. ప్రజారంజక పాలనతో ప్రజారంజక పాలనతో ప్రతి గడపలోన సమ సమాజ నిర్మాణానికి పునాదులేసిండు. వింతగా విధి ఇంతలో ఏం మాయ చేసెనురా, ముత్తువేలు కరుణానిధిని తన ఒడిలో దాచెనురా. అల్లుకున్న పొదల ఎదలోని బాధను ఎంతని చెప్పను, గుండెలోన నిండే మరిగేటి సంద్రమే అలలై పొంగెను. జోహారు జోహారు ద్రవిడ దిగ్గజమ కరుణానిధి, జేజేలు జేజేలు నిండిపోయినవు జనుల మది. వింతగా విధి ఇంతలో ఏం మాయ చేసెనురా, ముత్తువేలు కరుణానిధిని తన ఒడిలో దాచెనురా. నీ తనువే కదా మరణం నేర్పిన తండ్లాటాదర్శం, నీ తనువే కదా మరణం నేర్పిన తండ్లాటాదర్శం. నీ ఆశయమే సజీవం, నీ సేవలు అజరామరం, నీ ఆశయమే సజీవం, నీ సేవలు అజరామరం, నీ స్వరాన్నే భాస్వరంగా మండించి కళాన్నే కరవాలంగా జురిపించి అంతరాలనే అంతము చేయగ రణము చేసిన కరుణమూర్తివి. వింతగా విధి ఇంతలో ఏం మాయ చేసెనురా, ముత్తువేలు కరుణానిధిని తన ఒడిలో దాచెనురా. అల్లుకున్న పొదల ఎదలోని బాధను ఎంతని చెప్పను, గుండెలోన నిండే మరిగేటి సంద్రమే అలలై పొంగెను. జోహారు జోహారు ద్రవిడ దిగ్గజమ కరుణానిధి, జేజేలు జేజేలు నిండిపోయినవు జనులా మది, ఓ జనులా మది.